Hi guys, welcome to our YouTube channel 5 GiRls 1 MiC. Thanks for your support to our videos. ఇలానే మా ఛానల్ని ఆదరిస్తూ ఉండండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే వరలక్ష్మి అమ్మవారికి ప్రసాదం కోసం సున్నుండలు అయితే ప్రిపేర్ చేసాము. దానికోసం అయితే ఫస్ట్ ఒక గ్లాస్తో మినప్పప్పును తీసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పెట్టుకోవాలి. సో ఒక గ్లాస్ మినపప్పుకి 3/4 కప్పు షుగర్ అయితే వేసుకోవాలండి. సో ఇలా వేసేసుకున్న తర్వాత రెండింటిని కలిపి మిక్స్ చేసుకొని పౌడర్లా చేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడైతే పౌడర్ చేసేసిన వెంటనే మనం ఇప్పుడు కళాయి పెట్టుకొని స్టవ్ మీద కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ ఎక్కిపోయిన తర్వాత మనం అయితే ఇప్పుడు పౌడర్ చేసి పెట్టుకున్న పిండి మొత్తాన్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ గరిటె పెట్టి ఉండలేకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే కళాయిని దించేసిన తర్వాత చేతితో ఇట్లా ప్రెస్ చేస్తూ మొత్తం పౌడర్లా చేసుకోవాలి. సో ఇప్పుడైతే మనం ఈ పిండిని మనకి నచ్చిన సైజులో రౌండ్గా చుట్టుకుంటే ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయిన సున్నుండలు అయితే రెడీ అయిపోయాయి. సో మీకు మా వీడియో నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our video. Bye bye.